ఇంకా ఒక 7 డేస్ ఇంట్లో లేమేమో, ఇల్లు ఎలా పడితే అలా అయిపోయింది. బయట మొక్కలు కానివ్వండి, ఇంకా ఈ కర్ర ముక్కలు ఏంటి అనుకుంటున్నారేమో, ఆల్రెడీ మా హస్బెండ్ ఇంతకుముందు మా బాబు బయటికి వెళ్ళిపోతున్నాడు మను అని ఇలా చెక్క అదే ఒక 4 చెక్కలు పెట్టి మధ్యలో ఇలా కర్రలు పెట్టి అయితే డోర్లా చేశారనమాట. అది ఏ కర్రకు ఆ కర్ర ఊడిపోయి వచ్చేసిందా, ఇంకా అయితే అది పట్టుకున్నారు. ఇంకా చేద్దాం కదా అని చెప్పి ఇంకా కొంచెం గట్టిగా కట్టాలి అని. మా బాబుకి ఏంటంటే ఈ డోర్ వచ్చి ఇక్కడ వస్తుంది అనమాట. ఇంతకు ముందు నేను ఒక వీడియోలో చూపించానండి. ఇక్కడ ఇలా డోర్ ఉండడం వల్ల కొంచెం పర్వాలేదు, వెళ్ళడం తగ్గాడు. లేదంటే ఆ చిన్న సొంత చూసారు, అందులోంచి వెళ్తున్నాడు. ఇప్పుడు అక్కడ కూడా కర్రలు అయితే పెట్టాలి అడ్డుగా. ఇంకా మేమైతే వచ్చినప్పటి నుంచి అది ఇది సర్దుకోవడం ఇలా సరిపోయిందనమాట. కానీ ఇంకా తెచ్చుకున్న బ్యాగులు ఏం సర్దలేదు, బట్టల బ్యాగులు అవన్నీ పక్కనైతే పెట్టాను. అవైతే ఇంకా కాసేపు ఉన్నాక తీయాలి. ఇప్పుడైతే ఈవినింగ్ అయిందండి, ఒక 6:10 అలా అవుతుందనమాట. ఇప్పుడైతే ఇంకా మా హస్బెండ్ డోరు చేసేద్దామని చెప్పి తీసారనమాట. చూడడానికి కూడా అసలు బాగాలేదు, ఏ కర్ర కర్ర ఊడిపోయి ఉంది మేము వచ్చేసరికి. ఇంకా సరే కొంచెం టైట్గా కడదాము అందాక డోర్ పెట్టించుకునేంత వరకు. ఇప్పుడప్పుడే డోర్ పెట్టడానికి కూడా అవ్వదు, గోడ అది లేపిన తర్వాతే డోర్ అయితే పెట్టుకోవాలి. ఇది అంతా కట్టిన తర్వాత ఫైనల్గా ఎలా వచ్చింది అనేది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే నేను మెంతులు అయితే వేసానండి. నీళ్ళు అయితే సరిగ్గా పోయలేదనమాట. ఇంక ఇవాళ వచ్చి ఇంకా అన్ని మొక్కలకి నీళ్ళు అయితే వదులుకున్నాము. మెంతుకూర ఇప్పుడే మొలకలు అయితే వచ్చింది. ఇంకా ఇక్కడైతే ఈ డెకరేషన్కి అదే ఇంటి ముందు వేసుకుంటాం కదా, గడ్డి మొక్కలు అంటారు కదా అవి. ఇంకా ఇదే దిష్టి మొక్క, ఇవి పువ్వులు వచ్చినాయి అనమాట. ఇంకైతే నేను పొయ్యి అయితే వెలిగించాను, ఆరిపోయింది. బాబుకి అయితే హాట్ వాటర్ పెట్టాను అనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇదంతా శుభ్రం చేశామండి మొక్కల దగ్గర అంతా. ఇదైతే కనుక ఆవాలన్నమాట, ఆవాల చెట్లు మంచిగా పూలు అయితే వచ్చినాయి. మేము ఊరి నుంచి ఊరికి వచ్చే ముందే అక్కడక్కడ ఒక పువ్వు వచ్చిందనమాట. ఇప్పుడు మంచిగా అయితే పువ్వులు కాసినాయి. ఇంకా ఇదంతా గడ్డంతా తీసేసి తుడిచేసాను. మా హస్బెండ్ ఏమో చుట్టూ ఇలా మట్టి చేశారు. ఈ పువ్వులు అయితే రేపు కోసేయాలన్నమాట. ఆవాల చెట్టు ఇది ఒకటి, అలానే ఇక్కడ ఒకటి. ఇది బాగా పెద్దగా వచ్చిందనమాట. ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంతే. అంటే ఇప్పుడు లైవ్లో చూపిస్తున్నాను ఇది, ఇక్కడ ఏం చేస్తున్నారు మా హస్బెండ్ అనేది. That's for vlog. Bye.